ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం 184వ అధ్యాయం అండి. ఆల్మోస్ట్ ఇక స్వయంవరం అన్నట్టు ద్రౌపదికి. బ్రాహ్మణులతో ఇలా పలికినటువంటి పాండవులు ద్రుపద మహారాజు పరిపాలిస్తున్న దక్షిణ పాంచాల దేశానికి ప్రయాణమయ్యారు. ఉత్తర పాంచాల దేశం ఎవరిది? ద్రోణుడిది. దక్షిణ పాంచాల దేశం ఎవరిది? ద్రుపదుడిది. అప్పుడు అర్జునుడే కదా మనోడికి ఆ రకం గిఫ్ట్ ఇప్పించినాడు. సో అది విషయం. సరే, ఆ తర్వాత పాండవులు మహాత్ముడు, శుద్ధాత్ముడు, అకల్మషుడైనటువంటి వ్యాస మహర్షిని దర్శించారు. వ్యాస మహర్షిని యథావిధిగా సత్కరించి ఆయన చేసిన సత్కారాలను అందుకుని అనుమతి తీసుకుని పాండవులు పాంచాల దేశానికి ప్రయాణం సాగించారు. పాండవులు అందమైన వనాలను, సరస్సులను చూస్తూ అక్కడక్కడ ఆగుతూ నెమ్మదిగా ప్రయాణించారు. స్వాధ్యాయం చదువుకుంటూ పవిత్రులై మధురంగా ప్రియంగా మాట్లాడుకుంటూ పాండవులు క్రమంగా పాంచాల దేశానికి చేరుకున్నారు. పాండవులు కాంపిల్య నగరాన్ని, సైన్యాలు ఉండే చోటును చూచి ఒక కుమ్మరి ఇంట్లో ఆశ్రయం పొందారు. అక్కడ బ్రాహ్మణ ధర్మంగా భిక్షాటనం చేశారు. ఆ వీరులను ఎవరూ కూడా ఎక్కడ కూడా గుర్తుపట్టలేదు. ద్రుపదుని మనసులో ద్రౌపదిని అర్జునునికి ఇవ్వాలని ఉంది, కానీ దానిని పైకి చెప్పడం లేదు. ద్రుపదుడు అర్జునుని కోసం వెతుకుతూ వంచరాని బలమైన ధనస్సును చేయించి అక్కడ ఉంచాడు. సో బలమైన ధనస్సు అనమాట, అది ఎవరు వంచలేరు అన్నట్టు. ఆకాశంలో కృత్రిమమైనటువంటి యంత్రాన్ని నిర్మించి దానిలో లక్ష్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ధనస్సును ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నటువంటి బాణాలతో లక్ష్యాన్ని గురిచూచి కొట్టిన వానికి నా పుత్రిక లభిస్తుందని చెప్పేసి ద్రుపదుడు అన్నాడు. ఈ విధంగా ద్రుపద మహారాజు స్వయంవరాన్ని ప్రకటించాడు. అది విని రాజులందరూ అక్కడికి చేరుకున్నారు. ఆ స్వయంవరాన్ని చూడటానికి ఋషులు, మహాత్ములు, దుర్యోధనుని వెంట కర్ణునితో కలిసి కౌరవులంతా వచ్చారు. మహానుభావులైన బ్రాహ్మణులు అనేక దేశాల నుండి వచ్చారు. ద్రుపద మహారాజు వచ్చిన రాజులందరినీ కూడా పూజించాడు. స్వయంవరాన్ని చూడాలనే కోరికతో పౌరులందరూ సముద్ర ఘోష వలె కలకలం చేస్తూ వచ్చి ఆసనాలపై కూర్చున్నారు. నగరానికి ఈశాన్య భాగంలో సమతలమైనటువంటి సుప్రదేశంలో స్వయంవర మండపం నిర్మింపబడింది. దానిని ఎన్నో భవనాలు అన్ని దిక్కుల చుట్టూ ఉన్నాయి. స్వయంవరానికి వచ్చినటువంటి రాజులంతా ఆ మండపం యొక్క ఈశాన్య భాగంలో కూర్చున్నారు. ప్రాకారం, అగర్త, తోరణాలు కట్టిన ద్వారాలు, విచిత్రమైనటువంటి చాందిని, వీటితో మండపం అంతా అలంకరించబడింది. వివిధ మంగళవాద్య ఘోషలతో, సుగంధ భరితమైనటువంటి అగరు దీపాలతో, మంచి గంధపు నీటి చిలకరింపులతో, పూలమాలలు వరుసలతో ఆ మండపం ప్రకాశిస్తోంది. కైలాస శిఖరాల వలె ఆకాశాన్ని తాకుతూ చక్కగా అలంకరించబడినటువంటి శుభ్రమైన మేడలతో అన్ని వైపులా కూడా విరాజిల్లుతోంది ఆ మండపం. బంగారు రంగు చాందినీలతో, మనులు పొదిగినటువంటి కుట్టిమ స్థలాలతో, భూషణాలతో, సుఖంగా ఎగ్గల మెట్లతో, పెద్ద పెద్ద సింహాసనాలతో ఆ సభ విలసిల్లుతోంది. పూలమాలికలు దండలతో కప్పబడి అగరు వాసనలతో నిండి అంచెరెక్కల వలె పలు రంగులతో చాలా దూరం సువాసనలు వెదజల్లుతున్నది ఆ మండపం. అనేక ద్వారాలతో, మంచెలు, కుర్చీలతో శోభిస్తూ రకరకాల రంగుల పూలతో హిమాలయ శిఖరాల వలె ఎత్తుగా ఉన్నవి. సభా మండపంలోని పలు రకాల ఆసనాలలో రాజులందరూ చక్కగా అలంకరించుకొని ఒకరితో ఒకరు పోటీ పడుతూ కూర్చున్నారు. అందులో మహాబల పరాక్రమాలు గల రాజశ్రేష్ఠులు కృష్ణాగురు సువాసన భరితులై సౌభాగ్య సంపన్నులై కూర్చొని ఉన్నారు.
తమ మంచి పనులతో, శుభకర్మలతో సర్వలోకానికి హితులై తమ దేశాన్ని రక్షించుకునే ప్రసన్న హృదయులైనటువంటి బ్రాహ్మణ భక్తులు కూడా అక్కడే కూర్చున్నారు. పౌరులు, జానపదులు ద్రౌపది దర్శనం కోసం ఎత్తైన మంచుల మీద కూర్చున్నారు. అత్యున్నతమైనటువంటి పాంచాల రాజ్య వైభవాన్ని తిలకిస్తూ బ్రాహ్మణులతో పాటు పాండవులు కూర్చున్నారు. ఈ విధంగా నటులు, నర్తకులు అనేక రత్న ప్రధానాలతో రాజుల సముదాయం చాలా రోజులుగా వర్ధిల్లుతోంది. రాజసమూహం ఇలా ప్రకాశిస్తూ ఉండగా 16వ రోజున పుష్పమాలికను పట్టుకుని ద్రౌపది స్వయంవరానికి వచ్చింది. సో ఏ రోజండి? 16వ రోజున పుష్పమాలికను పట్టుకుని ద్రౌపది స్వయంవరానికి వచ్చింది. మంత్రవేత్త అయినటువంటి సోమక వంశ పురోహితుడు యథావిధిగా అగ్నిహోత్రాన్ని ఏర్పరిచి నేతితో హోమం చేశాడు. అగ్ని సంతర్పణ, బ్రాహ్మణుల స్వస్తి వచనాలు అయిన తర్వాత మంగళవాద్య ధ్వనులన్నీ కూడా ఆపివేయబడ్డాయి. రాజా, నిశ్శబ్దమైనటువంటి స్వయంవర మండపంలోనికి అన్నగారు దృష్టద్యుమ్నుడు ద్రౌపదిని తీసుకుని వచ్చి రంగ మధ్యంలో నిలబడి గంభీరమైన కంఠస్వరంతో స్పష్టంగా చక్కగా అర్థమయ్యేటట్లుగా పెద్దగా ఇలా చెప్పాడు. రాజులారా, నేను చెప్పేది వినండి. ఇదిగో లక్ష్యం, ధనస్సు, బాణాలు. పదునైన 5 బాణాలను పైన ఏర్పాటు చేసిన ఒక యంత్రంలోని లక్ష్యంలోకి గురి తప్పకుండా కొట్టాలి. ఈ గొప్ప పనిని ఎవడు చేస్తాడో కులం, రూపం, బలం కలిగినటువంటి ఆ వ్యక్తికి నా చెల్లెలు ద్రౌపది భార్య అవుతుంది. నేను అబద్ధం చెప్పడం లేదు, మాటిస్తున్నా అన్నాడు. దృష్టద్యుమ్నుడు సభలోని వారితో ఇలా మాట్లాడి ఆయా రాజుల గోత్రనామాలు, గొప్పదనాలను తన సోదరి ద్రౌపదికి ఇలా తెలియజేశాడు. ధృష్టద్యుమ్నుడు పలుకుతున్నాడు. దుర్యోధనుడు, దుర్విషహుడు, దుర్ముఖుడు, దృష్టదర్శనుడు, వివిశంతి, వికర్ణుడు, సహుడు, దుశ్శాసనుడు, యూత్సువు, వాయువేగుడు, భీమవేగరవుడు, ఉగ్రాయుధుడు, బలాకి, కరాకాయువు, విరోచనుడు, కుండకుడు, చిత్రసేనుడు, సువర్చుకుడు, కనకధ్వజుడు, నందకుడు, బహుశాలి, తుహుండు, వికటుడు, మరెందరో మహావీరులైన ధృతరాష్ట్ర కుమారులు కర్ణునితో కలిసి నీ కోసం వచ్చారు. శకుని, వృషకుడు, బృహద్బల్వుడు వచ్చారు. వీరంతా గాంధారరాజు కుమారులు. ఉత్తమ యోధులైన అశ్వత్థామ, భోజుడు నీకోసమే విచ్చేశారు. బృహంతుడు, మణిమంతుడు, దండధారుడు, సహదేవ జయత్సేనులు, మేఘసంధి కుమారుడైనటువంటి శంకుడు, ఉత్తరులతో సహా విరాట్ రాజు, వార్ధక్షేమి, సుశర్మ, సేనాబిందువు కుమారుడైన సువర్చునితో కలిసి సుకేతువు, సుచిత్రుడు, సుకుమారుడు, వృకుడు, సత్యధృతి, సూర్యధ్వజుడు, రోచమానుడు, నీలుడు, చిత్రాయుధుడు, దండుడు, పౌండ్రక వాసుదేవుడు, భగదత్తుడు, కాళింగ తామ్రలిప్తుడు, పత్తనాధిపతి, మహాధుడైన మద్రరాజు శల్యుడు, అతని పుత్రులు రుక్మాంగద, రుక్మరథుడు, భూరి, భూరిశ్రవసుడు, శల్యుడు అనే తన ముగ్గురు పుత్రులతో కలిసి కౌరవ్యుడు అయినటువంటి సోమదత్తుడు, కాంబోజరాజు, సుదక్షిణుడు, పౌరుడైనటువంటి దృఢధ్వన్యుడు. కొన్ని పేర్లు కొత్తగా వింటున్నట్టుంది నాకు కూడా. ఇక బృహద్బల్బుడు, సుషేనుడు, ఔషీనరుడైనటువంటి శిబి, దోపిడి దొంగలను సంహరించిన కారుషాధిపతి సంకర్షణుడు, వాసుదేవుడు, రౌక్మిణేయుడు, సాంబుడు, చారుదేశుడు, ప్రాద్యుమ్ని, గదుడు, అక్రూరుడు, సాత్యకి, మహామతి, ఉద్ధవుడు, ఆత్మీయుడైనటువంటి కృతవర్మ, పృథువు, విపృతువు, విదూరథుడు, కంకుడు, గవేషణతో కూడిన శంకుడు, ఆశావాహుడు, అనిరుద్ధుడు, శమీకుడు, సారిమేజేయుడు, వీరుడైన వాతపతి, జిల్లి, పిండారకుడు, ఉశీనరుడు, విక్రాంతుడు, వీరందరూ కూడా ప్రసిద్ధమైనటువంటి వృష్ణివంశంలో పుట్టినవారు. భగీరథుడు, బృహత్క్షత్రుడు, సింధుదేశపురాజు జయద్రథుడు, బృహద్రథుడు, బాహలికుడు, మహారథుడైనటువంటి శృతాయువు, కైతవుడైనటువంటి ఉలూకుడు, చిత్రాంగద శుభాంగదులు, వత్సరాజు, కోసలాధిపతి శిశుపాలుడు, జరాసంధుడు, వీరే కాక మరెందరో సుప్రసిద్ధులైనటువంటి క్షత్రియులు, వివిధ దేశాధిపతులు నీ కోసం వచ్చారు. అమ్మా, నీకోసం వీరు లక్ష్యాన్ని భేదిస్తారు. ఎవడు ఈ లక్ష్యాన్ని భేదిస్తాడో వారిని వరింతువు కాక అని చెప్పేసి అడిగారు. ఇక ఒకరితో ఒకరు పోటీ పడుతూ చక్కగా కుండలాదులతో అలంకరించుకున్నటువంటి యువకులైనటువంటి రాజులందరూ ఎవరి అస్త్రబలాన్ని వారు ఊహించుకుంటూ ఆయుధం పట్టి కదిలారు. రూపం, బలం, కులం, శీలం, ధనం, యవ్వనం మొదలైన దర్పాలతో రాజులు మంచు కొండల్లోని మదపటేనుగుల్లాగా రకరకాల నడకలు నడిచారు. రాజులు ఒకరినొకరు స్పర్ధతో చూసుకుంటూ మన్మధునికి వసులై నాదే ద్రౌపది అంటూ, నాదే ద్రౌపది అంటూ ఒక్కసారిగా సింహాసనం నుండి లేచి నిలిచారు. ఆ రాజులు ద్రౌపదిని గెలుచుకోవాలని స్వయంవర రంగంలో కలిశారు. వారంతా హిమవత్పుత్రి అయినటువంటి పార్వతి కోసం కూడిన దేవగణాల వలె ప్రకాశిస్తూ ఉన్నారు. What next రేపు డిస్కస్ చేద్దాం.